ప్రభుత్వ వైద్య కళాశాల ప్రైవేటీకరణ నిరసిస్తూ వైసీపీ అధ్యక్షులు జగన్ ఆదేశాలతో చిత్తూరు జిల్లాలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. Palamaneru నియోజకవర్గంలో 72,000 మంది సంతకాలు చేశారని Palamaneru మాజీ ఎమ్మెల్యే వెంకయ్య గౌడ తెలిపారు. వచ్చే రోజుల్లో వైసీపీ ప్రజా ఆమోదంతో వస్తుందంటున్న వెంకయ్య గౌడతో మా చిత్తూరు జిల్లా special correspondent Shivakumar face to face.
ఈ ప్రభుత్వ వైద్యం సంబంధించి అదేవిధంగా మెడికల్ కాలేజ్ సంబంధించి కోవిడ్ సంతకాల కార్యక్రమాన్ని కూడా వైసీపీ స్టార్ట్ చేసింది. మరి దానిలో భాగంగానే ఇప్పుడు మనం చిత్తూరు జిల్లా Palamaneru నియోజకవర్గంలో ఉన్నాం. మరి మాజీ ఎమ్మెల్యే వెంకటయ్య గారు మొత్తం ఉన్నారు. సో వారి మాట మనం తెలుసుకుందాం. అన్న చెప్పండి, ఈ కోవిడ్ సంతకాలకు సంబంధించి ఈ కార్యక్రమం ఏ విధంగా ముందుకు తీసుకెళ్తున్నారు?
ఖచ్చితంగా మా నాయకుడు ఏదైతే తలపెట్టాడో ఈ ప్రైవేటీకరణ వద్దు, ప్రభుత్వాలే కొనసాగించాలి అనే కార్యక్రమాన్ని ప్రజల్లో బాగా చైతన్యం వచ్చి ప్రజలందరూ కూడా ముందుకొచ్చి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఏ రాష్ట్రంలో కూడా ఇలాంటి ఆనవాయితీ లేదు, ఖచ్చితంగా ప్రభుత్వాలే నడిపితే పేద బడుగు బలహీన వర్గాలకు అందరికీ కూడా వైద్యం విద్య అందుబాటులో ఉంటుందని ఒక ఆలోచనతో ఏదైతే ఈ కోటి సంతకాల కార్యక్రమాన్ని ప్రారంభించామో అదేవిధంగా విజయవంతంగా కోటి సంతకాలు కూడా పూర్తయ్యాయి. ఈరోజు Palamaneru పట్టణంలో ఈ Palamaneru నియోజకవర్గం సంబంధించినటువంటి సంతకాలు ఏవైతే సేకరించారో దాదాపు 72,000 సంతకాలు సేకరించారు. వాటిని ఈరోజు ఇక్కడి నుంచి తిరుపతికి పంపిస్తున్నాం. అక్కడి నుంచి దాదాపు ఈ నెల 17 కానీ 18 కానీ జగన్మోహన్ రెడ్డి గారు మన గవర్నర్ గారిని కలిసి వీటన్నింటినీ కూడా అందించే కార్యక్రమం చేపడుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంలో మార్పు తీసుకురావాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరూ పోరాడడం, దానికి ప్రజలందరూ కూడా మద్దతుగా ఉన్నారని మేము తెలియజేస్తున్నాం.
ఓకే సార్, చూసుకున్నట్లయితే దాదాపుగా నియోజకవర్గంలో 72,000 సంతకాలు పెట్టారు కదా, మరి వాళ్ళ స్పందన ఏ విధంగా ఉంది? ప్రభుత్వం వైద్యం గురించి, ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం గురించి వాళ్ళు ఏ విధంగా స్పందించారు సంతకం పెట్టేటప్పుడు?
ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా 72,000 సంతకాలు పెట్టారంటే ఏ విధంగా ఉంటుంది అనేది మనకు అర్థమవుతుంది.
ఓకే
ఎవరైతే తెలుగుదేశానికి ఓటు వేశారో వాళ్ళు కూడా సంతకాలు పెట్టారు. అయ్యో మేము ఓటు వేసింది వాస్తవమే, కాకపోతే ఈరోజు ఈ ప్రభుత్వ కళాశాలలు కానీ లేదో హాస్పిటల్స్ కానీ ఇవన్నీ కూడా ప్రభుత్వం నడిపితేనే బాగుంటుంది అనే మంచి ఉద్దేశంతో వాళ్ళు కూడా ముందుకు వచ్చి సంతకాలు పెట్టినటువంటి ఎంతో మంది ఉన్నారని కూడా మీకు తెలియజేస్తున్నాను.
ఓకే సార్, అట్లే ఇప్పుడు లోకల్ బాడీకి సంబంధించి ఈ సంతకాల సేకరణ కావచ్చు, లేకపోతే ప్రైవేటీకరణ కావచ్చు, ఇది ఏ విధంగా చూపించబోతుంది లోకల్ బాడీకి సంబంధించి?
లోకల్ బాడీ అనే దానికి లోకల్ బాడీకి దీనికి అసలు సంబంధం ఉండదు.
అంటే ఆ మార్పుకు సంబంధించి ఏదైతే ప్రైవేటీకరణ చేశారో అది దృష్టిలో పెట్టుకునే రాబోయే రోజుల్లో ఆ వైసీపీ ప్రభుత్వానికి కావచ్చు, లేకపోతే లోకల్ బాడీకి సంబంధించి కావచ్చు, ప్రభావం చూపించే అవకాశం ఉందంటారు?
అలాంటి ప్రభావాలు ఏమీ ఉండవు. ఖచ్చితంగా ఎవరైతే
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.